ఇది అందరికీ నమస్తే. ఇది మందారం చెట్టు. ఇది పల్లెటూళ్ళ ఊళ్ళ అంతా దొరుకుతుంది. కాకపోతే దీని పొడి కూడా దొరుకుతుంది. ఇప్పుడు పిల్లలు, చిన్న చిన్న పిల్లలకు నెత్తి ఎంటికలు ఊడిపోతున్నాయి, నల్లగా కాకుండా తెల్లగా అవుతున్నాయి. అందుకోసం ఇది నూనెలు వేసుకొని పువ్వు కానీ ఆకు కానీ వేసి మసలబెట్టి పెట్టుకుంటే నల్లగా ఒత్తుగా మంచిగా వస్తాయి. మళ్ళీ అదొకటి, దీని పువ్వు టీ చేసుకొని తాగుతున్నారు. అది తాగితే లోపల రక్తం అనేది మంచిగా అవుతుంది, బరువు తగ్గుతారు, ఆరోగ్యంగా ఉంటారు. అందుకోసమే ఇది పువ్వు చాయ్ చేసుకొని తాగొచ్చు. ఈ ఆకు నూనెలు వేసుకొని మసలు పెట్టుకొని నెత్తికెట్టుకోవచ్చు. పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మీకు ఆకు కూడా మంచిగా రోట్లేసి రుబ్బుకొని నెత్తికెట్టుకొని ఒక అర్ధ గంట సేపు పెట్టుకొని మళ్ళీ స్నానం చేసుకుంటే కూడా మంచిగా అవుతుంది. మీకు కావాలంటే దొరకకూడదు, మంచిది కావాలంటే, ఏంది కలవంది కావాలంటే నాకు చెప్పండి, నేను చేసి పంపిస్తా.